శ్రమను వారి మీద ఏం చేశాడంట? విడిచాడంట. ఎలా జ్ఞాపకం చేస్తున్నాడు చూసారా? అయ్యా, మీ పితరులు ఎంత దరిద్రులో తెలుసా? దేవుడు ఐగుప్తు దేశంలో అన్ని తెచ్చి చేస్తే వాళ్ళ స్మరణకి తెచ్చుకోలేదంట, వాళ్ళు కేవలం జ్ఞప్తికి కూడా తెచ్చుకోలేదంట. ఆ మాట చూసారా? నలభై తొమ్మిది వచనం, ఆయన ఉపద్రవము కలుగు చేయు దూతల సేనగా తన కోపాగ్నిని, ఉగ్రతని, మహోగ్రతను, శ్రమను వారి మీద విడిచెను. ఐగుప్తుల మీద ఆయన వాళ్ళకి ఎలా కనపడ్డాడు తెలుసా? వామ్మో, ఉగ్రత మోసుకొచ్చే ఒక దూతల సైన్యంగా వాళ్ళకి కనపడ్డాడంట. ఆ మాట మళ్ళీ చదవండి కావాలంటే. ఆయన ఉపద్రవము కలుగు చేయు దూతల సేనగా. ఆ దేవుడు ఎటువంటి వాడంటే మంచి శ్రమల పాలు చేసే ఒక దూతల మీద పడుతుంది చూడు ఒక గుంపు, అలా కనపడ్డాడంట వాళ్ళకి. కనపడి ఏం చేశాడు తెలుసా? ఏం చేశాడు? ఉగ్రత, మహా ఉగ్రత, శ్రమ, ఎన్ని పదాలు వాడాడు చూసారా? అన్ని కళ్ళారా చూశారు ఇజ్రాయేలీలు, కానీ జ్ఞాపకం తెచ్చుకోలేదు, కానీ స్మరణకు తెచ్చుకోలేదు. ఇంతెందుకు చెబుతున్నాడంటే వాళ్ళు పరీక్షించింది ఎంత దౌర్భాగ్యుల్లో చూడండి, వాళ్ళు పరీక్షించింది ఎంత మహోన్నతున్నో చూడండి, వాళ్ళు పరీక్షించింది ఎంత బలము కలిగిన వాడినో చూడండి, వాళ్ళు పరీక్షించింది ఎంత సర్వశక్తిమంతున్నో చూడండి, వాళ్ళు పరీక్షించింది ఎంత సర్వాధికారిని మీరు చూడండి అని చెప్పడానికి అన్ని వాళ్ళ కళ్ళ ముందే నాశనం చేశాడు కదా అన్నిటినీ. వాళ్ళ కళ్ళ ముందే కదా ఆయన ఉగ్రతని, మహా ఉగ్రతని, శ్రమని వాళ్ళ మీద కురిపించాడు ఐగుప్తుల మీద. ఆయన వాళ్ళ స్మరణకు తెచ్చుకోలేదు, జ్ఞాపకం తెచ్చుకోలేదు. ఇంకేమంటున్నాడు చూడండి, యాభై వచనము, తన కోపమునకు ఆయన త్రోవ చదును చేసెను, మరణము నుండి వారి ప్రాణమును తప్పింపక వారి జీవమును వెలుగు తెగులునకు అప్పగించెను. ఐగుప్తులోని జ్యేష్ఠులందరినీ హాము గుడారములోనున్న బల ప్రారంభమైన ప్రథమ సంతానం ఆయన ఏం చేశాడు? సంహరించాడు. తర్వాత మాట చూడండి, అయితే గొర్రెల వలె ఆయన తన ప్రజలను మాత్రము తోడుకొని వచ్చాడు. ఆ తర్వాత ఇజ్రాయేల్ని ఎంత బాగా కాపాడాడో చెప్పుకుంటూ వచ్చాడు. అయినా సరే మళ్ళీ ఇంకొక మాట చూడండి, యాభై ఆరో వచనము, అయినను వాళ్ళకి అన్ని పాలు చేశాడు, తర్వాత వాళ్ళని ఇంత బాగా తీసుకొచ్చాడు. ఒక గొర్రెల కాపరి ఎలాగైతే చక్కగా తీసుకొస్తాడో అలా తీసుకొచ్చాడంట వాళ్ళని. అందుకే ఆ పోలికి రాసింది ఐదు యాభై రెండో వచనంలో, అయితే గొర్రెల వలె ఆయన తన ప్రజలను తోడుకొని పోయిను, ఒకడు తన మందను నడిపించినట్లు అరణ్యములో ఆయన వారిని నడిపించెను, వారు భయపడకుండా ఆయన వారికి సురక్షితముగా నడిపించెను, వారి శత్రువులను సముద్రములో ఏం చేశాడంట? ముంచి వేసెను. తాను ప్రతిష్ఠించిన సరిహద్దు నద్దకు తన దక్షిణహస్తము సంపాదించిన ఈ పర్వతమునద్దకు ఆయన వారిని రప్పించెను. వారి ఎదుటి నుండి అన్ని జనులను వెళ్ళగొట్టాడు, కొలనూలు చేత వారి స్వాస్థ్యమును వారికి పంచి ఇచ్చాడు, ఇజ్రాయేల్ గోత్రములను వారి గుడారములను నివసింపజేసెను. యెహోషువ యుద్ధాలు చేసి మరి ఎవరు పట్టణాలకు ఇచ్చాడా లేదా? అందరికి స్వాస్థ్యాలు ఇచ్చాడా లేదా? అంత చేశాడంట. మళ్ళీ ఏమంటాడో తెలుసా? అయినను అయినను వారు మహోన్నతుడైన దేవుని శోధించి తిరుగుబాటు చేసిరి, ఆయన శాసనములను అనుసరించక పోయిరి, తన పితరుల వలె వారు వెనుకకు తిరిగి ద్రోహులైరి. ఆ మాట చూడండి, శోధించారని ఎన్నిసార్లు అంటున్నాడు. ఎంత గొప్ప దేవుణ్ణి, ఎంత కృపకల దేవుణ్ణి వాళ్ళు ఏం చేశారు అంటే శోధించారు, పాపం చేశారు, విశ్వసించలేదు ఆయన మాటల మీద. అందుకే వాళ్ళని ఏం చేశారంటే తెలుసా? విడిచిపెట్టేశాడంట. వాళ్ళని విడిచిపెట్టేశాడంట. అందుకే చివరి అంటున్నాడు చూడండి, అరవై ఆరు వచనం, ఇరవై అరవై ఆరు వచనము, ఆయన తన విరోధులను వెనకకు తరిమి కొట్టెను, నిత్యమైన నింద వారికి కలుగు చేసెను. పిమ్మట ఆయన ఏం చేశాడు? యోసేపు గుడారమును అసహ్యించుకొనెను, ఎఫ్రాయి గోత్రమును కోరుకొనలేదు. వాళ్ళు ఎందుకు విడిచిపెట్టాడు తెలుసా? మీకు అప్పుడప్పుడు అర్థం కావాలి. పన్నెండు గోత్రాలు యూదా గోత్రాలు మాత్రమే ఎందుకు యాజకులు ఎంచుకున్నాడు? వాళ్ళని మాత్రమే దేవుని పనికి ఎందుకు ఎంచుకున్నాడు? మీకు అర్థం అవ్వాలి. ఎందుకు తెలుసా? వాళ్ళే త్యాగం చేశారు, మిగతా వాళ్ళందరూ తిరుగుబాటు చేశారు. ఎందుకు ఎఫ్రాయిములు వదిలేశాడు అంటే ఇలా తిరుగుబాటు చేసి వాళ్ళని దేవుని పరీక్షించి మాటి మాటికి ఎన్నో మారులు దేవుని ఏం చేశారంట? దుఃఖపరిచారంట. ప్రియమైన దేవుని పిల్లలారా, అందుకే వాళ్ళని ఏం చేశాడంట? విడిచిపెట్టాడు. అయితే నేను మరీ మీకు గుర్తు చేస్తున్నాను, దేవుని మాటల మీద, ఆయన సర్వశక్తి మీద, ఆయన సర్వాధికారం మీద మీరు కానీ ఆనుకోకపోతే ఏదో ఒకరోజు మిమ్మల్ని కూడా విడిచిపెడతాడు. విడిచిపెట్టడం అంటే ఊరకు వదిలిపెట్టడు. వాళ్ళ ఆహారం తింటుంటేనే దేనికోసం ఏడ్చారో అది నోట్లో ఉండగానే చంపివేశాడు. అనేక మంది రాజులకు అప్పగించాడు. అది కూడా రాస్తాడు, మీరు పైన చదవండి. నేను అరవై ఆరు అరవై ఆరు వచనానికి వచ్చా, పై వచనాలు చదవండి. అన్ని తిరుగుబాట్లు చేస్తే వాళ్ళని ఏం చేశాడు తెలుసా? ఎంతమంది రాజులకు అప్పగించాడో వాళ్ళని వదిలేస్తాడు అనుకోమాకండి. ఆయన వాత్సల్యం కలిగిన వాడే అణుచుకున్నాడు, అణుచుకున్నాడు, అణుచుకున్నాడు. కానీ ఎన్నో మార్లు వాళ్ళు మాటి మాటికి తిరగబడ్డారు. ఎన్నిసార్లు చూడాలి చెప్పండి? ఎన్నిసార్లు ప్రమాణాలు చేసి ఉంటాం చెప్పండి మనము? మన స్థిరము లేని హృదయము మీరు ఆలోచించండి. ఒకసారి వెనక్కి వెళ్ళి మీరు మీ జీవితంలో ఎన్ని మార్లు ఈ రోజు నుండైనా నేను బైబిల్ చదువుకోవాలి, ఈ రోజు నుండి నేను ప్రార్థన చేసుకోవాలి, ఈ రోజు నుండి నా కుటుంబం దేవుళ్ళో ఉండాలి, ఈ రోజు నుండి నేను చక్కగా మందిరానికి వెళ్ళాలి, ఈ రోజు నుండి నేను ఈ పని మానేయాలని ఎన్నిసార్లు అనుకుని ఉంటారు చెప్పండి? ఒకసారి వెనక్కి వెళ్ళండి. నిజమే, దేవుడు అన్నమాట ఎన్నో మారులు మాటి మాటికి మనం దేవుణ్ణి దుఃఖపరుస్తూనే వచ్చాం. నిజంగా మన జీవితంలో ఎన్ని మార్లు మన తీర్మానాలు తీసుకుని ఉంటాం చూడండి. నేనైతే నిజమే, ఒక శ్రమ వచ్చినప్పుడు, ఒక బాధ వచ్చినప్పుడు ఎన్నో మార్లు తీర్మానాలు తీసుకుంటాం మనం. అప్పుడు వచ్చే ప్రార్థన వేరు, అప్పుడు వచ్చే కన్నీరు వేరు. నాకు బాగా గుర్తు, ఒకసారి నాకు ఒంట్లో బాగలేనప్పుడు సన్నిధానంలోకి వెళ్ళి అలా పడుకుని మూడు గంటలు వేడ్చిన రోజు ఉంది. అప్పుడు ఎన్ని ప్రమాణాలు చేస్తామో దేవునికి, నాకు ఇది ఒక్కటి నయం చేయి, ఈసారి నేను అది చేయకుండా నీ కోసం బతుకుతాను, నాకు ఈ ఒక్కసారి ఈ శ్రమ నుండి తప్పించు.
మో ఎన్నిసార్లు మనం దేవుని పరీక్షించామో, ఎన్నిసార్లు మనము ఇదిగో నాకు తెలిసి పాపం చేస్తే నువ్వు శిక్షిస్తావని, కాబట్టి ఇప్పుడు కానీ నేను మార్చుకుంటానని చెప్పి మళ్ళీ స్థిరం లేని హృదయం వచ్చిందంటే ఆ మాటలు ఎంత ఈ చదువుతున్నప్పుడల్లా మన జీవితాలే ఆ కా అప్పటికి మాత్రమే హృదయపూర్వకంగా ఆయన చేరుతాం. ఆ శ్రమ ఉన్నప్పుడు మాత్రమే హృదయపూర్వకంగా ఆయన దగ్గరికి వెళ్తాం. కాలం గడిచిపోగానే వీళ్ళలాగే స్థిరము లేని హృదయం వస్తుంది, మళ్ళీ నోటితో ముఖస్థితి చేసే స్థితి వస్తుంది. అయితే నేను చెప్పాలనుకున్న ఒకటే, దేవుణ్ణి మీరు పరీక్షిస్తే, దేవుణ్ణి మీరు శోధిస్తే, మీరు విశ్వాసం లేకుండా స్థితి చేస్తే, మీరు శోధించే పాపము చేస్తే, శోధించే విశ్వాసం లేని తనము చేస్తే మీ జీవితాలు, మీ కుటుంబాలు చాలా నష్టాల పాలవుతాయి. ఊరికి విడిచిపెట్టడు దేవుడు, ఊరికే విడిచిపెట్టడు, బాధల పాలు చేసి విడిచిపెడతాడు, అన్ని నలగగొట్టి విడిచిపెడతాడు, పాతాళమంత లోతుకి తొక్కి విడిచిపెడతాడు. చెయ్యి ఊరికే విడిచిపెట్టలేదు ఇజ్రాయేలుది, ఎఫ్రాయిములది ఊరికే విడిచిపెట్టలేదు. పెరిజ్జీలు, హిత్తీలు, ఇవీలు అందరి పడ్డారు మీద, వాళ్ళ మీద వాళ్ళ మీద పడి ముప్ప తిప్పలు పెట్టారు. మీరు న్యాయాధిపతుల గ్రంథం చదవండి రెండో అధ్యాయంలో, మాటి మాటికి వాళ్ళని అప్పగించి వచ్చాడంట. ఎందుకు? ఆయన ఎరగని తరం ఒకటి పుట్టుకొచ్చిందంట. ఎరగని తరం పుట్టుకు రాగానే కింద ఏం చేశాడు తెలుసా? రెండో అధ్యాయం పదే వచనంలో అనుకుంటే ఈ మాటలు కింద ఏమన్నా తెలుసా? అనేక మందిని, అనేక మంది అన్య జనులకు వాళ్ళని ఏం చేశాడంట ఆయన? అప్పగించాడంట. దేనికి? దాస్యత్వానికి. వాళ్ళు వాళ్ళ పిల్లల్ని చంపేశారు. అన్ని శ్రమల పాలు చేసి దేవుడు చేయి విడిచిపెడతాడు, గుర్తుపెట్టుకోండి. అలా వాళ్ళ చేయి విడిచిపెట్టి ఇప్పుడు ఎవరు చేయి పట్టుకున్నాడు తెలుసా? ఎవరు చేయి పట్టుకున్నాడు చూడండి, అరవై ఎనిమిదో వచనం. యూదా గోత్రమును తాను ప్రేమించి, ఆ ఇప్పుడు ఎవరు చేయి పట్టుకున్నాడంటే ఎఫ్రాయిము గోత్రాన్ని చేయి విడిచిపెట్టేశాడు. ఇప్పుడు ఎవరు చేయి పట్టుకున్నారు? యూదా గోత్రపు చేయి పట్టుకున్నాడు. ఆ యూదా గోత్రపు చేయి పట్టుకున్నాడు కాబట్టి దావీదు గురించి రాయించి ముగిచ్చేస్తాడు చూడండి. యూదా గోత్రమును వారిని ప్రేమించి సీయోను పర్వతమును ఆయన కోరుకొనెను. తాను అంతరిక్షమునకు కట్టినట్లు, తాను భూమిని నిత్యముగా స్థాపించినట్లు ఆయన తన పరిశుద్ధ మందిరమును కట్టించెను. తన దాసుడైన దావీదును కోరుకొని గొర్రెల దొడ్లలో నుండి అతనిని పిలిపించెను. పాడి గొర్రెలను వెంబడించటం మాన్పించి తన ప్రజలైన యాకోబును, తన స్వాస్థ్యమైన ఇజ్రాయేలును మేపుటకై ఆయన అతనిని ఏర్పరచుకొనెను, రప్పించెను. అతడు యథార్థ హృదయుడై వారిని పాలించెను, కార్యముల యందు నేర్పరి అయి వారిని నడిపించెను. చాలా స్కిల్ఫుల్ గా నేర్పించాడంట ఇజ్రాయేలుని. ఎంత ఎక్సలెంట్ మాట, ఎంత బాగా ముగించాడో, ఎంత బాగా ప్రారంభించి ఎంత బాగా ముగించాడో చూడండి. ఇదిగో మా పితరులు నాకు నేర్పించారు ఆయన కార్యాలని. యెహోవా ఎందుకు స్తోత్రాలు చెల్లించాలో ఆయనకు కొన్ని క్రియలు ఉన్నాయి, ఆయన చేసిన బలం ఉంది, ఆయన చేసిన ఆశ్చర్యకార్యాలు ఉన్నాయి.
వీటన్నిటినీ విడిచిపెట్టేశారు. విడిచిపెట్టి ఆయన మీద ఆనుకొనక వాళ్ళందరూ ఇజ్రాయేలీలో చాలామంది ఎఫ్రాయిము తెగవారు, ఇంకా చాలామంది ఏం చేశారు అంటే ఏం చేశారు? ఆయన పరీక్షించారు, టెస్ట్ చేశారు. అంత పెద్ద ఆశ్చర్యకార్యాలు చేస్తే, అంత పెద్ద పెద్ద గొప్ప ఆశ్చర్యములను తెగులను చేస్తే, కుమారులను కూడా వాళ్ళ కళ్ళ ముందే చంపివేస్తే, వాళ్ళు మాటి మాటికి ఎన్నో మారులు స్థిరములేని హృదయాన్ని గడిపారు. బాధ వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు హృదయపూర్వకంగా ఆయన చేరినా సరే వీళ్ళని సంతాపడి పాపం శరీరులే అని ఆయన హక్కును చేర్చుకునే లేపు ఇప్పటికన్నా సంతాపడ్డాడంట. మరి ఏం చేస్తాను చెప్పండి? అమ్మా నేను మారాను, నానా నేను మారాను అనగానే ఏమవుతుంది చెప్పండి? ఆడంత వ్యభిచారవని, ఎంత దరిద్రుడవని తల్లిదండ్రులకు ఆశ పుట్టుకొచ్చేస్తుంది. పుట్టుకొస్తుందా రాదా? పుట్టుకొస్తుంది. వాడు ఎంత వ్యభిచారం అయినావని, ఎంత దరిద్రుడనవని, అమ్మా నేను మారిపోయాను, నానా నేను మారిపోయానంటే ఎమ్మటే తల్లి హృదయం ఏంటో తెలుసా? సమాజంలో చాలా మంది తప్పిపోతున్నారు కదా, అలాగే నా కుమారుడు కూడా. దేవుడు కూడా అలాగే సముదాయించుకున్నాడు, తన కోపాన్ని అణుచుకున్నాడు. అందరి శరీరానుసారులే కదా. అలా అణుచుకొని మళ్ళీ పది రోజులు అయ్యగానే మళ్ళీ పాత స్వభావమే, మళ్ళీ స్థిరం లేని హృదయమే, మాటి మాటికి దుఃఖపరచటమే. అయితే వాళ్ళు నిజంగా చెబుతున్నాడు ప్రియమైన దేవుని పిల్లారా, దేవుణ్ణి పాపం అంటే ఇక్కడ మీకు చెప్తున్నాను, దేవుణ్ణి శోధించడం పాపం, దేవుణ్ణి పరీక్షించడం పాపం. ఆయన సర్వశక్తిని, ఆయన సర్వాధికారాన్ని మీరు చిన్న చిన్న వాటికి మనుషుల మీద, ధనము మీద, ఇదిగో లోకం ఇలా వెళ్తుంది అలా వెళ్తుందని కానీ మీరు ఆయన పరీక్షిస్తే నిజంగా చెబుతున్నాను, మీరు చాలా శ్రమల పాలవుతారు. శ్రమల పాలయ్యే వదిలిపెడతాడు. ఆయన వదిలిపెడితే ఎవడు ఏమి చేయలేడు. అందుకే దావీదు నన్ను విడిచిపెట్టకు, నన్ను త్రోసివేయకని అడుక్కున్నాడు. వాళ్ళకి తెలుసు ఆయన విడిచిపెడితే జీవితాలు ఎలా ఉంటాయో. మనకు అర్థమవలేదు అంతే, మనకు అర్థమవలేదు. దేవుడు చేయి విడిచిపెడితే ఎలా ఉంటుందో. యేసు ప్రభు అయ్యా నన్ను ఎందుకయ్యా చేయి విడిచావని ఎందుకు ఏడ్చాడో ఆయనకి తెలుసు. దేవుడు చేయి విడిచిపెడితే మన జీవితాలు ఎంత దరిద్రంగా ఉంటాయో మనకు అర్థమవటం లేదు. దయచేసి అటువంటి పాలవమాకండి. మిమ్మల్ని కోరుకునే స్థితికి వెళ్ళండి. దావీదుని ఎలాగైతే కోరుకున్నాడో, ఎంత శ్రమ నుండి వచ్చి ఒక మంచి ముగింపు ఇచ్చాడు ఆయన. ఇదిగో మీరు ఇలా ఉంటే దేవుడు మిమ్మల్ని చాలా శ్రమల పాలు చేసి మీ చేయి విడిచిపెడతాడు. అయితే మిమ్మల్ని కోరుకోవాలి అంటే, ఈ లోకంలో నుండి మిమ్మల్ని కోరుకోవాలి అంటే, మీ బంధువుల నుండి మిమ్మల్ని రక్షించుకోవాలి అంటే మీరు యూదా గోత్రంలో ఉన్న దావీదులా ఉండాలి.
దావీదు ఎలాగైతే ఒక మంచి కాపరిగా ఉన్నాడో, ఆయన ఎలాగైతే ఒక నేర్పరితనంతో నేర్చుకున్నాడంట అందరిని చక్కగా కాయటం, నేర్పరి అయి అందరిని ఏం చేశాడంట ఆయన కాపాడాడంట. అందుకే కొత్త నిబంధనలో ఆయన రాయబడిన మాట ఏంటో తెలుసా? తన తరము వారికి ఆయన సేవ చేసి నిద్రించాడు. చాలా తెలివితో, చాలా చాకచక్యంతో ఇజ్రాయేల్ సమాజాన్ని మొత్తాన్ని కూడా బాగా కాపాడాడంట దేవుళ్ళో. ఇంగ్లీష్లో మాట భలే ఉంటుంది, స్కిల్ఫుల్గా నేర్పించాడట, స్కిల్ఫుల్ నేచర్తో నడిపించాడట వాళ్ళందరినీ. కాబట్టి దయచేసి ప్రియమైన దేవుని పిల్లారా, మనందరము శోధించే స్థితిలో ఉండకూడదు. మనలందరినీ దేవుడు విడిచిపెట్టే స్థితిలో ఉండకూడదు. మనందరము దేవుడు ఎన్నుకునే స్థితిలో ఉండాలి. మన ద్వారా కొందరినన్నా కాపాడగలిగే స్థితిలోనికి మనం వెళ్ళగలగాలి. దయచేసి ఈ స్థితిని మీరు గుర్తుపెట్టుకోండి. ఇది మనము మన పిల్లలము అందరము నెమరు వేసుకోవాలని తెలియచేస్తూ దేవుడి చిన్న మాటలు దీవించిన గాక. కళ్ళు మూసుకుంటూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మరొకసారి నీకు వందనాలు, నీకు స్తోత్రాలు. దేవా, మా పితరుల నుండి మాకు కొన్ని విషయాలు మీరు నేర్పిస్తున్నారు ప్రభువా. అయ్యా, పాత నిబంధన గ్రంథం ఎందుకుంది అంటే అవి మాకు దృష్టాంతము, మాకు ఉదాహరణలు ప్రభువా, మేము బుద్ధి తెచ్చుకోవడానికి ప్రభువా. కాబట్టి నాయన, ఆ రెండు మాటలు చెబుతున్న మేము ఈరోజు ఆ ఇజ్రాయేలీల గురించి చదువుతున్నప్పుడు ప్రభువా, నిజంగా నాయన రాతి నుండి నదుల్లాగా సముద్రాల్లాగా నీటిచ్చినావు ప్రభువా. వాళ్ళ ఆహారం అడిగితే ధూళి అంత విస్తారముగా, ఇసుక రేణువులు అంత విస్తారముగా వాళ్ళకి ఆహారం ఇచ్చావంట ప్రభువా. ఎంత గొప్ప దేవుడు నాయన. భూమి మీద మమ్మల్ని పోషించగలవు నాయన, మమ్మల్ని కాపాడగలవు ప్రభువా. అయ్యా, దయచేసి నాయన నీ సర్వశక్తిని, నీ సర్వాధికారాన్ని ఈ చిన్న చిన్న వాటి కోసం అమ్ముకునే దౌర్భాగ్యమైన స్థితిలో మేము ఉండకుండా, ఆకలైనా, శ్రమ అయినా, బాధ అయినా, ఇబ్బంది అయినా నీ మాట మీదే మేము విశ్వాసం ఉంచి బ్రతికే స్థితిని, ఆ విధముగా ఉండి మమ్ములను మా కుటుంబాలను కాపాడుకునే స్థితిని మాకు దయచేయండి. నిజంగా ప్రభువా, మా జీవితంలో కూడా ఎన్నో మారులు తండ్రి నిన్ను దుఃఖపెట్టాము. మాటి మాటికి నాయన నిన్ను పరీక్షించాము. ఆ ఏం చేస్తావులే అని ఎన్నోసార్లు మేము చూసాము ప్రభువా. దయచేసి మా విధేయతని క్షమించండి దేవా. మాకు స్థిరమైన హృదయాన్ని దయచేయండి ప్రభువా. దావీదు ఎలాగైతే అడుక్కున్నాడో ప్రభువా, నాయనా మాకు కూడా అటువంటి స్థిరమైన హృదయాన్ని మాకు ఇవ్వండి ప్రభువా. మేము జీవితాంతము హృదయపూర్వకంగా నీలో ఉండగలిగే స్థితిని దయచేయండి ప్రభువా. ఇంకా మాలో తండ్రి నీ మీద ఆధారపడకపోతే నీకు ఎన్నో మార్లు మేము ఎన్నో తండ్రి నాయన ప్రమాణాలు చేశాం ప్రభువా. ఇప్పటికన్నా మారు మనసు పొంది నాయన చక్కగా తిరిగి రావటానికి మాకు సహాయం చేయండి. దెబ్బలు తినకముందే.